వీక్షకులకు స్వాగతం, నమస్కారం. మద్యం స్కామ్లో జగన్మోహన్ రెడ్డి పాలనలో జరిగిన భారీ మద్యం స్కామ్లో సిట్ దర్యాప్తులో భాగంగా నిన్న తిరుపతిలో మోహిత్ రెడ్డి, భార్గవరెడ్డి ఆ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ప్రద్యుమ్న రెడ్డి వ్యవహారం కూడా బయటకు వచ్చింది. ప్రద్యుమ్న రెడ్డి ఆఫీస్లో కూడా సోదాలు జరిగినాయి. సిట్ ఆధారాలు సేకరించింది. ఆధారాలు సేకరించడంలో తన కొడుకు ఆ మద్యం కేసులో కూడా ఇరుక్కున్న సందర్భంగా Sajjala Ramakrishna reddy భుజాలు తడుముకుంటూ ప్రద్యుమ్నకి నారా లోకేష్ గారికి లింక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్టీవీలో ఎప్పుడో యాక్టివ్ డైరెక్టర్ అంట, అందుకని లోకేష్ గారికి ఆయన సంబంధాలు ఉన్నాయంటున్నాడు. లోకేష్ గారికి ప్రద్యుమ్నకి సంబంధం ఏంటి? ఎన్టీవీలో ప్రద్యుమ్న డైరెక్టర్గా పనిచేస్తే దానికి లోకేష్ గారికి సంబంధం ఏంటి? వివరించడానికి మనతో పాటు senior journalist doctor Vadlamani Kanakadurga గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే మేడం.
నమస్తే అండి.
Sajjala Ramakrishna reddy గారు కొడుకు పేరు సిట్ విచారణలో భాగంగా పేరు బయటికి రాగానే భుజాలు తడుముకుంటూ ప్రద్యుమ్నకి నారా లోకేష్ గారికి లింక్ పెట్టే ప్రయత్నం చేస్తున్నాడు. ఎన్టీవీలో యాక్టివ్ డైరెక్టర్ అంటున్నాడు ఒకప్పుడు, ఇప్పుడు అంటలా ఒకప్పుడు. ఆ ఒకప్పుడు డైరెక్టర్ అయితే ఇవాళ దానికి నారా లోకేష్ గారి సంబంధం ఏంటి? మీరు ఎట్లా చూస్తారు, ఎట్లా విశ్లేషిస్తారు?
అంటే బట్టతలకి బోడిగుండుకి లెంక పెట్టడం అంటారు చూడండి. ఇప్పుడు సజ్జలకి మొహం ఎట్లా చూపించుకోవాలో తెలియట్లా. ఇది ఊహించని షాక్. అసలు సిట్టు ఎట్లా చేస్తోందంటేనండి, ఈ కేసులో లిక్కర్ స్కామ్లో అసలు స్కామే లేదంటున్నాడు ఇవాళ కూడా సజ్జల. కానీ స్కామ్ ఉందో లేదో సుప్రీంకోర్టును అడగమనండి సజ్జల్ని. ఎందుకంటే ఇవాళ జైల్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా సుప్రీంకోర్టు వరకు వెళ్ళి బయలు రాకపోయేసరికి అప్పుడు సిట్టు రంగంలోకి దిగి వాళ్ళని అరెస్ట్ చేసి ప్రతి ఒక్కటి అంటే ఆధారాలన్నీ కూడా వాళ్ళ ముందుంచి, వాళ్ళు మాకు తెలీదు, గుర్తులేదు, మేము మర్చిపోయాము, మాకు సంబంధం లేదంటుంటే, ఇగో మీ సంబంధం ఇక్కడ ఇలా ఉంది, మీరు ఇప్పుడు ఇలా మాట్లాడారు, మీరు ఫలానా చోట ఫలానా వాళ్ళని కలిశారు అని ప్రతి ఒక్కటి వాళ్ళకి ఎవిడెన్సులు చూపించి వాళ్ళు నోరెత్తలేని ఒక పరిస్థితికి తీసుకొస్తుంది. ఈ సందర్భంలో మీరు చెప్పినట్టు నిన్న మోహిత్ రెడ్డి కావచ్చు, తర్వాత
Sajjala Bhargava Reddy.
నిన్న మోహిత్ రెడ్డి కావచ్చు, sajjala Bhargava reddy కావచ్చు, వాళ్ళకి సంబంధించిన డొల్ల కంపెనీలు అన్నీ కూడా, అంటే డొల్ల కంపెనీలని వీళ్ళు సిట్ విచారణలో తేలింది. తర్వాత హైదరాబాద్లో కూడా వాళ్ళు ఒక చోట వాళ్ళు నిన్న మొత్తం సోదాలు చేయటం జరిగింది. సో ఈ సోదాల్లో మొత్తం ఈ తిరుపతిలో ఉన్న కంపెనీలన్నీ డొల్ల కంపెనీలు అనే ఒక విషయం ఎస్టాబ్లిష్ అయింది. ఇందులో ప్రద్యుమ్న అనే ఒక వ్యక్తిని వాళ్ళు సోదా చేసినప్పుడు అతని ఇల్లు అవంతా కూడా అక్కడ ఆధారాలు దొరికే వాళ్ళకి. దొరికితే ఈ డొల్ల కంపెనీల్లో వీళ్ళు ఏ రకంగా డబ్బులు రవాణా చేశారంటే పంపిణీ చేశారనేది కూడా బయటకు వచ్చింది. దాని మీద ఇవాళ సజ్జల గారు ఏమంటున్నారు, ఆ భీమ్ అనే కంపెనీ ఒక డొల్ల కంపెనీ, దానికి అసలు బ్యాంక్ అకౌంటే లేదు, ఆ కంపెనీలో మేము ఎలా లావాదేవీలు జరుపుతాము? సరే ఇప్పుడు మీరు లావాదేవీలు జరపలేదు అని పక్కకు పెడదాం, కానీ భీమ్ అనే కంపెనీ డొల్ల కంపెనీ ఎందుకు మీరు పెట్టారు?
ప్రశ్న అది.
ప్రశ్న ఫస్ట్ అది. అసలు భీమ్ అనే కంపెనీ ఎందుకు పెట్టారు, ఎందుకు దాన్ని డొల్ల కంపెనీ చేశారు, ఏం చేద్దాం అనుకున్నారు, ఆ డొల్ల కంపెనీ మాటున మీరు ఏ లావాదేవీలు చేశారు అంటే ప్రత్యక్షంగా కనిపించకుండా, అదొకటి. రెండోది, ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి గతంలో ఈ ప్రద్యుమ్న అనే వ్యక్తి స్టూడియో ఎన్లో డైరెక్టర్గా ఉన్నారు. అప్పుడు లోకేష్కి దాంతో సంబంధం ఉంది. లోకేష్ ప్రద్యుమ్న ఫ్రెండ్స్ కాబట్టి ఈ కేసులో మాకు సంబంధం లేదు. ఇప్పుడు రెండు రకాలు సార్, ఒకటి ఇందులో మాకు సంబంధం లేదు, లోకేష్కే సంబంధం అని ఇవాళ సజ్జలు అన్నారు. అంతకుముందు ఏమన్నారు, అసలు లిక్కర్ స్కామే లేదన్నాడు. ఒకే చోట రెండు కాంట్రడిక్టరీ స్టేట్మెంట్స్ సజ్జలే ఇచ్చారు.
అంటే ఒకప్పుడు నారా లోకేష్ గారు స్టూడియోని ప్రమోట్ చేశారు కాబట్టి ప్రద్యుమ్న అప్పుడు డైరెక్టర్గా ఉన్నాడు కాబట్టి సంబంధం అంటాడు,
సంబంధం ఉంది అంటే కేసు ఉందని ఒప్పుకుంటున్నాడు, లిక్కర్ స్కామ్ ఉందని ఒప్పుకున్నాడు. ఇక్కడ బిగినింగ్లో ఏం చెప్పాడు, అసలు స్కామే లేదన్నాడు. సో ఒకే నిమిషంలో ఒకే నోటితో రెండు రకాల స్టేట్మెంట్స్ ఇవ్వగలిగారు సజ్జల. ఒకటి దీన్ని బట్టే మనకు అర్థమవుతోంది సజ్జల భార్గవరెడ్డికి ప్రద్యుమ్నకి ఎంత సంబంధం ఉందో ఎస్టాబ్లిష్ అవుతుంది.
మళ్ళీ భీమ్ భార్గవరెడ్డి కంపెనీ అంటాడు.
కంపెనీ అని అంటాడు. అంటే భార్గవరెడ్డి ఇరికిస్తున్నాడా ఇక్కడ సజ్జల? ఇది చెవిరెడ్డి ఆలోచించుకోవాలి. చెవిరెడ్డి మీద కేసులు పెట్టారు, అక్రమంగా కేసులు పెట్టారు, అసలు స్కామ్లే లేవు, అసలు ఏమీ జరగలేదు అక్కడ అని అంటాడు మళ్ళా. అంటే ఇవాళ అంటే ఒక అయోమయ అవస్థలోకి Sajjala Ramakrishna reddy వచ్చాడు. అందుకనే ఏం మాట్లాడుతున్నాడో అర్థం కావట్లే. ఇప్పుడు వాళ్ళకి క్లియర్ కట్గా అర్థమైందండి, ఈ స్కామ్లో పీకల్లోతు జగన్మోహన్ రెడ్డి కూరుకుపోయాడు, నా కొడుకు కూరుకుపోయాడు, ఇప్పుడు అందరూ కూడా ఇందులో ఇరుక్కున్నారు అనేది తెలుసు. అందుకనే ఒకసారి అసలు స్కామ్ లేదంటాడు, ఒకసారి స్కామ్కి లోకేష్కి సంబంధం అంటాడు. ఎప్పుడో అతను స్టూడియో ఎన్ డైరెక్టర్గా ఉంటే స్టూడియో ఎన్ నార్నే శ్రీనివాసరావు గారిది కాబట్టి ఆయన అడగాలి, డైరెక్టర్గా ఈయన పెట్టలేదు కదా.
అవును అవును.
నార్నే శ్రీనివాసరావు పెట్టినప్పుడు నార్నే శ్రీనివాసరావు ఒకప్పుడు ycp లో ఉన్నాడు కదా ఆయన, ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్సే కదా, కాబట్టి అత్యంత సన్నిహితులు కాబట్టి ఇప్పుడు అసలు ప్రద్యుమ్నకి నార్నే శ్రీనివాసరావు గారికి ఏమైనా లింక్ ఉందా అనేది ఈ స్కామ్లో కూడా వాళ్ళు చూసుకోవాలి, మనం కాదు.
ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని జగన్కి అత్యంత సన్నిహితుడు.
సిట్ వాళ్ళు కూడా అసలు నార్నే శ్రీనివాసరావు అండ్ then Pradyumna ఏ రకంగా వీళ్ళు అంటే గతంలో ఓన్లీ స్టూడియో ఎన్కే సంబంధమా, లేదు ఈ లిక్కర్ స్కామ్లో కూడా ఏమైనా సంబంధాలు ఉన్నాయా అనేది వాళ్ళు చూసుకోవాలి. అది Sajjala Ramakrishna reddy చెప్పాలి తప్ప అసలు లోకేష్కి ఏ రకంగానూ సంబంధం లేదు. ఒకవేళ సంబంధం ఉందంటే దాన్ని ఎస్టాబ్లిష్మెంట్ ఎలా చేశారో వాళ్ళు ఒక వీడియో ఏదైనా ఉంటే చూపిస్తే దాని మీద తెలుగుదేశం కూటమి కావచ్చు, లోకేష్ గారు కావచ్చు, కావాలంటే వివరణ ఇస్తారు. ఇంకొకటండి, ఇందాక మనం చెప్పుకున్నట్టుగా అసలు ఈ కేసు విచారణ జరుగుతూ ఉన్నప్పుడు గతంలో వివేకానంద రెడ్డి హత్యలో ఎట్లా అయితే వాళ్ళు ఎవరు మాట్లాడకూడదని ఒక గ్యాగ్ ఆర్డర్ తెచ్చుకున్నారో అట్లా కూటమి ప్రభుత్వం కావచ్చు, లేకపోతే సిట్ వాళ్ళు కావచ్చు, ఎవరు వెయ్యాలో నాకు తెలీదు, ఒక గ్యాగ్ ఆర్డర్ తెస్తే బాగుంటుంది అనేది నా ఉద్దేశం. దీని మీద ప్రభుత్వం దృష్టి పెడితే బాగుంటుంది. ఎందుకంటే ప్రతివాడు మాట్లాడడమే, ప్రతివాడు మాట్లాడడమే. ఇవాళ రోజా అంటుంది లిక్కర్ స్కాము, మైనింగ్ స్కాము, అన్ని స్కాములు ఈ ప్రభుత్వం వచ్చాక ఆవిడ చెప్తున్నారు ఇవాళ. కాబట్టి వీళ్ళందరి నోళ్ళు మోయించాలంటే ఒక గ్యాగ్ ఆర్డర్ రావాలి సార్. ఏది ఏమైనా పాప Sajjala Ramakrishna reddy గారికి ఇవాళ లిక్కర్ స్కామ్లో సన్ స్ట్రోక్ అయితే తగిలింది. ఆ స్ట్రోక్ వల్ల ఆయన ఒకసారి లిక్కర్ స్కామే లేదంటారు, ఓసారి స్కామ్ ఉంది, స్కామ్కి లోకేష్కి ప్రద్యుమ్నకి సంబంధం అంటారు. కాబట్టి దీని మీద వివరణ ఆయన మళ్ళీ ఇస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
సన్ స్ట్రోక్ తగిలి Sajjala Ramakrishna reddy మతి భ్రమించి మాట్లాడుతున్నాడని, ఈ లిక్కర్ స్కామ్ మీద ఎవడు పడితే వాడు ఇష్టం మాట్లాడకుండా గ్యాగ్ ఆర్డర్ తీసుకొస్తే బాగుంటుందని విశ్లేషించిన కనకదుర్గ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.